గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన పబ్లిక్ గార్డెన్లో అంటే హన్మకొండ డిస్టిక్ పబ్లిక్ గార్డెన్లో మన ఏకశిల వాకర్స్ అండి. ఇప్పుడు ఈడ చాలా మంది అందరూ గురువులే ఉన్నారు. ఈరోజు గురు దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరు మన సార్ వాళ్ళు మాట్లాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్, మీరు ఒకసారి మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. సాయిబాబా ఆదర్శనాలు ఆ, ఏమ ఆయన ఉద్దేశం ఏంటంటే అందరికీ సేవ చేయాలి, అందరు చేయాలి. ఆయన ఎప్పుడు నేను దేవుణ్ణి అని చెప్పుకోలేదు. అతడు నలుగురికి సేవ చేస్తే అదే గొప్ప. దాని తర్వాత అతను ఎప్పుడు కూడా మెడిటేషన్లోనే ఉండేది, ధ్యానంలోనే ఉండేది. ఆ, భక్తుల ఆ, కోరికలు తీర్చేందుకు అతడు ఆ, ఎల్లవేళ కృషి చేసేది. ఆ, ఉన్న వాళ్ళు లేని వాళ్ళందరినీ సమానంగా చూసి సమానత్వంగా ఉండాలని ఆయన ఆ, ఉద్దేశము. ఉన్నదాంట్లో నలుగురికి సాయం చేయమని చెప్పిన వ్యక్తి సాయిబాబా. Thank you.
Okay, thank you sir. ఈ రోజు ఏంటంటే గురు గురు దిన అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు అంటే గురు పూజ సందర్భంగా ఏంటంటే ప్రతి ఒక్క ఇక్కడ సార్ వాళ్ళు డైలీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి వెళ్ళి సెవెన్ థర్టీ వరకు యోగా ఎక్సర్సైజ్ చేస్తారు. అందుకనే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే డైలీ వచ్చి ఎక్సర్సైజ్ యోగా చేస్తే మంచిగా మన మంచిగా ఎనర్జీ పవర్ అని ఉంటుంది. Thank you sir. My name is Bhaskar, yoga master, Public Garden.